హాయ్ ఫ్రెండ్స్, ఇది చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. మనలో ప్రతి ఒక్కరికి ఇప్పుడు నేను చెప్పబోయే అలవాట్లలో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండే తీరుతుంది. అవేంటి అంటే భోజనం చేసిన తరువాత స్నానం చేయడం, తిన్న వెంటనే నీళ్లు గడగడా తాగేయడం, అలాగే తిన్న వెంటనే ఫ్రూట్స్ తీసుకోవడం అండ్ తిన్న వెంటనే కాఫీ టీలు తీసుకోవడం. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చేటు చేసేవే, జీర్ణ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపించేవే అని చెప్తున్నారు ఆరోగ్య నిపుణులు. ఎందుకు స్నానం చేయకూడదు తిన్న వెంటనే అంటే, మీరు ఆహారం తీసుకున్న తరువాత ఆ ఆహారం అరగడానికి మీ పొట్టకి తగినంత శక్తి, రక్త ప్రసరణ అవసరం. మీరు తిన్న వెంటనే బాత్రూంలోకి పరిగెట్టి స్నానం చేశారనుకోండి, మీ బాడీ టెంపరేచర్స్ డౌన్ అయిపోతాయి. అలాగే రక్త ప్రసరణ కూడా నెమ్మదిస్తుంది. దాంతో తీసుకున్న ఆహారం అరగడానికి చాలా సమయం తీసేసుకుంటుందన్నమాట. ఇక కాఫీ టీలు తీసుకుంటే ఏమవుతుందంటే, మీరు తీసుకున్న ఆహారంలోని పోషక పదార్థాలు మీ శరీరం గ్రహించడానికి అనువైన పరిస్థితులు ఉండవు. ఈ కాఫీ టీలు వాటిని తగ్గించేస్తాయి, అంటే క్షీణించేలా చేస్తాయి, హరించేస్తాయి. మీరు తీసుకున్న ఆహారంలోని పోషకాలన్నింటినీ కూడా ఈ టీ కాఫీలు హరించేస్తాయి అన్నమాట. ఇక తిన్న వెంటనే వాటర్ ఎట్టి పరిస్థితుల్లోనూ తాగకూడదు. కనీసం అరగంట గ్యాప్ ఇవ్వాలి, లేదా ఒక గంట గ్యాప్ ఇస్తే ఇంకా మంచిది. తిన్న వెంటనే బాగా దాహంగా అనిపిస్తుంది అనుకోండి, జస్ట్ 2-3 గుక్కలు నీళ్లు తాగేసి అక్కడితో వదిలేసేయండి. అంతేకాని గ్లాస్ ఎత్తేయద్దు. ఇక ఫ్రూట్స్ సంగతికి వస్తే లంచ్ తర్వాత కానీ డిన్నర్ తర్వాత కానీ అస్సలు ఫ్రూట్స్ని ముట్టొద్దు అంటున్నారు డాక్టర్స్. మరెప్పుడు తీసుకోవాలి అంటే మార్నింగ్ టిఫిన్కి, మధ్యాహ్నం మీల్స్కి మధ్యలో మిడ్ మీల్స్ కింద ఫ్రూట్స్ని తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్స్లా కూడా మీరు ఫ్రూట్స్ని తీసుకోవచ్చు. బట్ డిన్నర్కి 2 గంటల ముందు మీరు ఫ్రూట్స్ని తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మీరు అవాయిడ్ చేయడం వల్ల ఎలాంటి నష్టం లేదు. అలా అని చెప్పి వీటి ప్రతికూల ప్రభావం అందరి మీద పడుతుందా అంటే అది కూడా కాదు. ఎందుకంటే ఒక్కొక్కరి ఆరోగ్య సిచ్యువేషన్ ఒక్కో రకంగా ఉంటుంది, అలాగే ఒక్కొక్కరి శరీరతత్వం ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ వీటిలో ఏదో ఒకటి మాత్రం ప్రతికూల ప్రభావం చూపించే తీరుతుంది అంటున్నారు. మీ శరీరం ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు నెగిటివ్ సిగ్నల్స్ ఇస్తుంది. వాటిని మీరు గమనించి వాటిని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. టోటల్గా ఈ 4 పనులు చేయకపోతే మరీ మంచిది.